జ్వరం వచ్చినప్పుడు నోరంతా పాడై అసలు ఏమీ తినాలనిపించదు కదా! అలాంటప్పుడు ఈ కొత్తిమీర నిమ్మకారాన్ని ట్రై చేయండి. కమ్మగా భలే ఉంటుంది. కడుపు నిండా తృప్తిగా భోంచేస్తారు. అలానే బాగా బిజీగా ఉన్నప్పుడు లేదా అసలు ఏమి వంట చేయాలని అనిపించపోయినప్పుడు కూడా ఈ కారం చేసుకొని ఫుడ్ని ఎంజాయ్ చేయొచ్చు. ఇది చేసుకోవటానికి కాస్త ఆయిల్, జీలకర్ర, ఎండుమిరపకాయలని వేసి వేయించుకోవాలి. తర్వాత ఇంకొద్దిగా ఆయిల్ని వేసి ఒక కట్ట కొత్తిమీరని వేసుకొని ఇది కాస్త మగ్గేంత వరకు ఫ్రై చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు జీలకర్ర, ఎండుమిరపకాయల్ని ఫస్ట్ గ్రైండ్ చేసుకొని తర్వాత కొత్తిమీర, ఒక నిమ్మకాయ రసం, రుచికి తగ్గ ఉప్పుని వేసుకోవాలి. నిమ్మ రసాన్ని కూడా మీ రుచికి తగ్గ అడ్జస్ట్ చేసుకోండి. గ్రైండ్ చేసిన తర్వాత కాచి చల్లార్చిన 2 స్పూన్ల నూనెని వేసి బాగా మిక్స్ చేసుకొని వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకోండి. ఇంట్లో కూరగాయలు ఏవీ లేనప్పుడు చాలా అంటే చాలా సింపుల్గా చేసుకునే టమాటా వెల్లుల్లి కారం రెసిపీని షేర్ చేస్తున్నాను. ఇది చాలా రుచిగా ఉంటుంది. అన్నం అంతా దీంతోనే తృప్తిగా భోంచేయచ్చు. అండ్ ఇది ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. 2 ఉల్లిపాయలు, 20 వెల్లుల్లి రెబ్బలు, రుచికి తగ్గ ఉప్పు, రుచికి తగ్గ కారం వేసి 4-5 సార్లు పల్స్ గ్రైండ్ చేసుకోండి. వెల్లుల్లి, ఉల్లిపాయ బరకగా ఉంటేనే రుచి చాలా బాగుంటుంది. కడాయిలో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసి వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, గ్రైండ్ చేసుకున్న పేస్ట్, కరివేపాకు వేసి ఈ పేస్ట్ అంతా ఫ్రై అయ్యి ఆయిల్ ఇలా పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకొని 3 టమాటాలు, పచ్చిమిరపకాయని వేసి మూతను పెట్టి టమాటా నీట్గా మగ్గి ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకొని తర్వాత కాస్త కొత్తిమీరని వేసి ఇంకో 2 నిమిషాలు ఉడికించి దించేయండి. దీన్ని వేడి వేడిగా అన్నంలో కలుపుకొని ఎంజాయ్ చేయండి. ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి.